దీంట్లోకి పెరుగు చట్నీ చేస్తున్నారనుకోండి. ఈ పలావ్లోకి ఇలా చేసుకున్న పలావ్లోకి పెరుగు చట్నీ చిక్కగా చేసుకుంటే అసలు సూపర్ అండి. చాలా బాగా వచ్చింది. అసలు స్మెల్ అదిరిపోయిందండి. అమ్మ అమ్మ అంటుంది అక్కడ మా పిల్లలు. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఇది. ఈ చికెన్లో ముందుగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసాను, టీ స్పూన్ పసుపు వేసానండి, టేబుల్ స్పూన్ కారాలు రెండు స్పూన్లు వేసానండి కారం. కళ్ళుప్పు అండి కడిగి కడిగాను, రెండు స్పూన్లు వేస్తున్నా. అంటే కొంచెం ఇసుక వస్తుందేమో డౌట్ వచ్చిందండి, కడిగి కడిగి తీసుకున్నా. ఇవి కలిపేస్తామండి. హాఫ్ కిలో చికెన్కిను రెండు గ్లాసులున్నర బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. ఇంట్లో మనం సింపుల్గా ఎలా దమ్ బిర్యానీ చేసుకుంటామో మీకు చూపించబోతున్నా. దానికి గాను దీనికి గాను ఇగోండి ఓ మూడు అంగుళాల పైన ఉంటుందండి అల్లం. ఇగోండి రెండు పాయలు, రెండు చిన్న ఈ ఈ సైజు పాయలు రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి పేస్ట్ చేసేసుకుంటాను. పది పదకొండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పెద్ద ఈ సైజు పాయలు రెండు తీసుకున్నానండి. ఇవి ఇలా కట్ చేసుకున్నాను. బిర్యానీలోకి రెండు ఆకులు తీసుకున్నానండి. ఓ నాలుగు మూడు మరాఠీ మొగ్గలు చిన్నవి, ఓ నాలుగు లవంగాలు, స్టార్ పువ్వు చిన్నదండి, అనాస పువ్వు ఆ హాఫ్ ముక్క, అంగుళం దాల్చిన చెక్క అండి. ఇది మనం రైస్లో వాడుకుందాం. ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక హాఫ్ పువ్వు, అనాస పువ్వు, ఒక చిన్న స్టార్ రెండు మొగ్గలు, ఒక పది లవంగాలండి. ఇంత మట్టుకు పౌడర్ చేస్తాను. ఇంకోండి ఒక చిన్న స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ అండి, టీ స్పూన్లో కొద్ది కసూరి మేతి. ఇంతవరకు మనం ముందు రెడీ చేసేసుకుందామండి. ఇవి నేను పౌడర్ చేస్తాను లైట్గా వేపి. ఇందాక ధనియాల పౌడరు ఒక స్పూన్, చిన్న స్పూన్ తీసుకున్నానని చెప్పాను కదండి, అది పచ్చి పౌడర్ అండి. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసాను. ఇవి వేపుకోవాలి, వాటితో పాటు ఇవి వేపుకోవాలండి. లైట్గా వేపుకుంటే చాలండి, దీన్ని మెత్తగా పౌడర్ చేసేసుకోవచ్చు. ఇవి లైట్గా వేపేసుకున్నాం కదండి. ఇందులోకి ఒక స్పూన్ గసగసాలు తీసుకుంటున్నానండి. లాస్ట్లో దింపే ముందు వేసుకుంటే చాలు, లేకపోతే మాడిపోతాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి పట్టేస్తానండి, మిక్సీ పడతాను. అల్లం వెల్లుల్లి పట్టేసాం కదండి, ఇవి వేసేసుకున్నాం. ఒక స్పూన్నర ఇందులో వేసాను. ఇదిగోండి గరం మసాలా కూడా ఇలా పట్టేసానండి. ఇందులో ఒకటి మిస్ అయింది, అదేంటంటే యాలకులు నాకు దగ్గరగా లేవండి, అందుకని నేను తీసేసాను. మీరు ఉంటే వేసుకోవచ్చు. హాయ్ అండి, welcome to home food cooking channel, కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ ఇంట్లో ఎంత సింపుల్గా చికెన్తో chicken dum biryani చేసుకోవాలో నేను చేయబోతున్నానండి. చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ పెట్టుకున్నానండి, స్టవ్ ఆన్ చేద్దాం. గిన్నె వేడైందండి, ఆయిల్ వేసుకుందాం. ఈ కప్తో కప్పులో కప్పు ఆయిల్ వేస్తున్నానండి ముందుగా. అంతా ఇంతనేం లెక్కలేదండి, మనకి ఫుడ్కి ఎంత సరిపోద్దో రైస్కి తగ్గట్టుగా కర్రీకి తగ్గట్టుగా వేసుకోవడమే. ముందుగా రెండు ఆకులు మనం ఏ సామానం పెట్టాం కదండి, ఇవంతా మట్టుకు వేసేద్దాం. ఒక నిమిషం అయింది కదండి వేసుకొని. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేద్దాం.
పుదీనా అండి, కొంచెం చిన్న గుప్పుడు పుదీనా కడిగి తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా కడిగి తీసుకుంటున్నానండి. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇదిగోండి ఒక ఇరవై జీడిబద్దలు ఉన్నాయండి. ఒక ఇరవై జీడిబద్దలు తీసుకున్నాను. ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, ఇది వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకోవాలండి. మనం ఇప్పుడు చికెన్ వేస్తున్నానండి. ఇది ఐదు నిమిషాల పాటు వేపుకున్నాను. చికెన్ వేసేద్దాం. ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్ ఉంటారు కదండి, బీటెక్ చేసే పిల్లలు, వాళ్ళు అందరికీ గిన్నెలు ఉండవు కదండి. ఇప్పుడు అందరూ ఎక్కువ శాతం కుక్కర్లే వాడుతున్నారు కదా. ఇలా కుక్కర్లో కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి మనం కర్రీ. వాటర్ బయటకు వచ్చే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇంట్లో నేను ఈ మసాలా చేస్తున్నాను కదమ్మా, గరం మసాలా. పిల్లలు కానీ మీరు రూమ్ రూమ్లో ఉంటారు కదా, మీరు ఎవరన్నా ఎలా పలావ్ చేసుకోవాలంటే ఇలా మనం మసాలా ఎలా చేసుకోవాలని టెన్షన్ పడక్కల్లా. గరం మసాలా ప్యాకెట్ తీసుకోండి. నేను హాఫ్ కిలోకి కొలతలు చెప్పాను కదా, మీరు అందులో సగం తీసుకోవడమే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవనివ్వండి, గరం మసాలా అవనివ్వండి, ధనియాల పౌడర్ కూడా కావాలంటే హాఫ్ స్పూన్ వేసుకోవాలమ్మా, అది కూడా దొరుకుతుంది. ఐదేసి రూపాయల ప్యాకెట్లు దొరుకుతుంది. చాలా ఈజీగా ఇలా చిన్న కుక్కర్ ఉంటే పావు కిలో చికెన్ తీసుకొని గ్లాస్ రైస్ తో చకచకా చేసేసుకోవచ్చు. మీరు అందరూ కూడా అలా చేస్తే ట్రై చేయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మేమంటే ఇంట్లో ఉంటామమ్మా, పెద్దవాళ్ళం, ఎలా అయినా చేసేస్తాం. బయట ఉండే పిల్లలకి చాలా సింపుల్ గా చేసుకునే ఆ మెజర్మెంట్స్ నేను చెప్తున్నాను. దాన్ని తీసుకొని మీరు మీరుగైనా చదువుకునే పిల్లలు నా వీడియో చూస్తున్నట్లయితే ఇలా ప్రయత్నించి చూడండి. సూపర్ వస్తుంది అనమాట. చాలా సింపుల్ గా మీరు అప్పటికప్పుడు చేసేసుకో. మూడే విజిల్స్ లేదా రెండు విజిల్స్ రానివ్వండి, మూడో విజిల్ వెంటనే పైకి తీసేయాలి. అలా మీరు చేసుకోగలిగితే అసలు హోటల్లో ఎందుకమ్మా, మన ఇంట్లో చేసుకున్న పొలం ఎంత బాగుంటుందో మీకు అర్థమవుతుంది. సూపర్ అనమాట. ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూసారండి, వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మనం వేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. కర్రీ అనేది ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. ఎప్పుడు కూడా మనం స్పీడ్గా అయిపోవాలనుకోకూడదు, బాగా మగ్గనివ్వాలి. స్మెల్ అనేది అనేది చికెన్కి స్మెల్ అనేది రాకుండా ఉండాలి. స్మూత్ గా రావాలి అంటే మనం మంచిగా మగ్గనిచ్చుకోవాలి. కనీసం కర్రీ మగ్గించేటప్పుడు పావు గంట పాటు పడుతుంది. నా నేనైతే పావు గంట మగ్గిస్తానండి. వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కూడా మగ్గనిస్తాను. అలా మగ్గనిచ్చిన కర్రీ సూపర్ ఉంటుంది అనమాట. కర్రీలో రహస్యం అదేనండి, మగ్గించుకోండి బాగా. నేను దావత్ రైస్ తీసుకున్నానండి, ఇది చాలా బాగుంటది. ఇదిగోండి, నేను గంట ముందే కడిగేసి పెట్టుకున్నాను రైసు. ఇవి రెండు గ్లాసులున్నర తీసుకున్నానండి నేను. ఇవి కడిగేసి ఇదిగోండి ఇప్పుడు నీ వాటర్ వంపేశాను.
చూసారండి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందాక కసూరి మెతి కొంచెం పెట్టాను కదండి, అది వేసేసుకుందాం. ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ కూడా వేసానండి. గరం మసాలా పౌడర్ మొత్తం వేసేస్తున్నానండి. ఈ గ్లాస్తో తీసుకున్నానండి నేను బియ్యం, దీంతోనే వాటర్ తీసుకుందాం. మూడు నాలుగు గ్లాసులు అండి. అర గ్లాసుకి గ్లాస్ వాటర్ అండి సరిపోతాయి. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. జాజికాయ ముక్కండి, చిన్నది వేస్తే చాలు. ఇదిగోండి ఇలా చితక్కొట్టి వేస్తున్నా. ఎసరు తెరల కాగాలండి. తెరల కాగే వరకు మనం మూత పెట్టుకుందాం. దీనికి తగినట్టుగా రెండు స్పూన్లు ఉంటుందండి కళ్ళుప్పు వేసాను. వేసేసుకుందామండి. ఎసరు తెరలగా అవుతుంది కదండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం.
రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలవ పెట్టుకుని ఇలా శుభ్రంగా అటు ఇటు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. సర్వం శక్తిమయం సీరియల్ సిరీస్ పెట్టారు కదా, వచ్చింది కదండి, చాలా బాగుందండి. నాకు చాలా నచ్చింది. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, కొంచెం ఏజ్ ఏజ్ అయిన వాళ్ళు, తర్వాత నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన వారు, బయటికి దూరం వెళ్ళలేని వాళ్ళందరికీ కూడా అసలు అలా ఇంట్లో ఉండి మనం వెళ్ళినట్టుగా అనిపించిందండి నాకు. అన్ని గుళ్ళు కూడా నేను చూశాను, పద్దెనిమిది శక్తిపీఠాలు చూపించారు. అసలు చాలా నచ్చిందండి సిరీస్. అందులో స్టోరీ అంటారా, అది మన ఇష్టం, నచ్చుతూ నచ్చకపోవడం. నాకు చూపించిన విధానం బాగా నచ్చిందండి. మీరు ట్రై చేయండి. ఈ సిరీస్ ఆహాలో ఉందండి. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి చూపిస్తే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు కూడా. మీరు ట్రై చేసి చూడండి. మూడు విజిల్స్ రానిచ్చానండి, కట్టేస్తున్నాను. ఒక్క నిమిషం ఉంచిన తర్వాత మనం ప్రెషర్ తీసేసుకుంటే కరెక్ట్ అండి, లేకపోతే ఎక్కువగా కుక్ అయిపోద్ది. స్టవ్ ఆపేసాను. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఒక్క నిమిషం అండి, ఆవిరి ఆరిపోతే ఇంకా చక్కగా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడే కదా వేడివేడిగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా జ్యూసీగా ఉంటుందండి, ఇంకా మనం వేరే కర్రీతో అవసరం లేదు. సూపర్ అనమాట. అసలు స్మెల్ వస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంత బాగుంది. చూసారండి, ఆవిరి ఆరగానే మనం తీసుకోవాలి. వెంటనే తీసుకుంటే ముక్క అయిపోద్దండి. అందులో ఇది బాస్మతి రైస్ కదా, స్మూత్గా ఉంటుంది. ఇవ్వండి, పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి మెత్తగా. చూసారండి ఎలా వచ్చేస్తుందో, స్మూత్గా ఉడికిపోయిందండి. ఎందుకంటే తీస్తుంటేనే ముక్కలు అయిపోతున్నాయి. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా బాయిల్ అయింది. ఇలా తీసేసానండి బేషన్లోకి. ఎందుకంటే ఇలా బేషన్లో తీసేసానండి. కుక్కర్లో ఉండిపోయింది అనుకోండి, వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇది మెత్తగా అయిపోద్దండి రైసు. అందుకనే వెంటనే తీసేసాను. చూసారండి ఎంత బాగా వచ్చిందో అసలు. చూడండి, చాలా స్మూత్గా బాయిల్ అయిపోయింది. మనం కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందామండి. పూలు వచ్చేస్తుందండి రైసు, చూస్తేనే చాలా చాలా బాగుంది. కొద్దిగా టేస్ట్ చేస్తాను.
చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. మీరు సేమ్ ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.